మనము ఏ విషయంలో మనము సంపూర్ణత చెందాలంటే ఆయన స్వభావములో ఒక సంపూర్ణతలోకి మనం ఎదగాలి. సంపూర్ణతలోకి ఆయన స్వభావాలు, ఆయన యేసయ్య ఏ స్వభావమును కలిగి ఉన్నాడో ఆ స్వభావము చేత మనము కలిగిన వారమై, ఆ స్వభావము కలిగిన మనము కూడా మనము దానిలో కూడా సంపూర్ణ సిద్ధి చెందినప్పుడు రేపు దేవుని ఇంటిలోకి మనం ప్రవేశించుటకు యోగ్యులం. దైవజనుల ద్వారా మనము చూడండి, మనం ఎంత చక్కటి సాక్ష్యాలను మనం విని ఉన్నాము. దైవజనులు ప్రేమ కలిగిన దైవజనుడు, ప్రేమతో పలికరించే దైవజనుడు, కృంగిపోయిన వారిని, నలిగిపోయిన కుటుంబాలను ఆదరించే దైవజనుడు, ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధానంలో ప్రభు కొరకు ఆయన ప్రేమను, ఆయన మంచితనమును, ప్రభు యొక్క సాత్వికమును, ప్రభు యొక్క గుణాతిశయములలో దైవజనుడు సంపూర్ణుడు అని క్రీస్తు కలిగిన ఆ మనస్సును, క్రీస్తు ఏ పోలికను కలిగి ఉన్నాడో, క్రీస్తు ఏ స్వభావాన్ని కలిగి ఉన్నాడో ఆ స్వభావమును కలిగిన దైవజనుడు కరుణాకరయ్య గారు ప్రభు ఆ స్వభావమును సంపూర్ణ సిద్ధి చెందడం ద్వారా ఇదిగో దేవుడు తన రాజ్యమునకు దేవుడు తీసుకొని వెళ్ళాడు. ఈ దినము దేవుడు సన్నిధానములు కూడా ఆయన స్వభావాలలో కూడా మనం సంపూర్ణ సిద్ధి చెందాలి. ప్రేమ కలిగి ఉన్న మనము ఒక ప్రేమలో ఒక సంపూర్ణతలోకి రావాలి. క్షమాపణ అనే స్వభావం కలిగిన మనము క్షమాపణలో ఒక సంపూర్ణతలోకి రావాలి. మంచితనము కలిగిన మనము మంచితనములో ఒక సంపూర్ణత, సాత్వికం కలిగిన మనము సాత్వికములో ఒక సంపూర్ణత, దీర్ఘశాంతము కలిగిన మనము ఒక దీర్ఘశాంతములో సంపూర్ణత, దయాళత్వము కలిగిన మనము దయాళత్వములో ఒక సంపూర్ణతను, ఆదరించే మనసు కలిగిన మనము ఆదరించే మనసులో ఒక సంపూర్ణతను మనం కలిగి ఉండాలి. దైవజనులు కరుణాకరే గారు ఎప్పుడు చెప్పుచున్న ఒక చక్కని మాట ఏంటిదంటే, ప్రభు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలంటే తన బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి, తలాంతును బట్టి కాదు, ఆ వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పేవాడు. ఆత్మీయ తండ్రి కూడా సురేష్ అయ్య గారు, మన ఆత్మీయ తండ్రి కూడా అదే మాటను చాలాసార్లు చెప్పేవాడు. స్వభావాలు, క్రీస్తు స్వభావాల చేత సంఘము అలంకరించబడాలి, క్రీస్తు స్వభావాల చేత సంఘం ఎదగాలి, క్రీస్తు స్వభావాలలో సంపూర్ణ సిద్ధి చెందాలి అని అనేక విధాలుగా మనకు మన పరిచర్యలో తండ్రి గారు నూరిపోశారు. అదే ఆ స్వభావమును, ఆ ఉన్నతమైన ఉపదేశమును దైవజనులు కరుణాకరయ్య గారు కూడా అది అవలంబించుకొని అనుభవిస్తూ, నేను కూడా ఆ క్రీస్తు స్వభావమును కలిగి ఉండాలని, తన బ్రతుకు దినములన్నీ క్రీస్తు స్వభావాన్ని ప్రత్యక్షపరుస్తూ ప్రభు చూశాడు, ఆయన స్వభావాలు కూడా ఒక సంపూర్ణత కలిగి వాడని దేవుడు చూసి దేవుడు తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఈ దినమును మనం కూడా రేపు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనలో ద్వేషం ఉండకూడదు, మనలో పగ ఉండకూడదు, మనలో విద్వేషాలు ఉండకూడదు, మనలో అసూయలు ఉండకూడదు, మనలో కుట్ర కుతంత్రాలు ఉండకూడదు, జగడాలు ఉండకూడదు, కోపం ఉండకూడదు, ఉగ్రత ఉండకూడదు. మనం క్రీస్తు కలిగిన మంచి స్వభావమును కలిగిన మనము దినదినము ఆ స్వభావాలలో సంపూర్ణం చెందినప్పుడు, ఇదిగో క్రీస్తు స్వభావములో సంపూర్ణ సిద్ధి చెందిన ప్రతివారు రేపు దేవుని సన్నిధిలోకి, అనగా పరలోక రాజ్యములోకి, ప్రభు నీ కొరకు నియమించిన ఆ ఇంటిలోకి వారు ప్రవేశిస్తారు.